దైవ మర్మములు. సహోదరుడు భక్తి సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరచిన దైవ మర్మములు. అక్టోబర్ ముప్పై ఒకటి. మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. వెలుగునకు చీకటితో ఏమి పొత్తు? రెండవ కొరింథీ ఆరు పద్నాలుగు. రిబ్కా ఆత్మీయమైన స్త్రీ. ఆమె గర్భములో పిల్లలు పెనుగులాడినప్పుడు ప్రభువునొద్ద ఆమె విచారించెను. ఆదికాండము ఇరవై ఐదు ఇరవై రెండు. దేవుని చిత్తమును కనుగొనుటెట్లో ఆమె ఎరుగును. సరైన ఏర్పాటు చేయుటకు దేవుడు ఎలియాజరుకు దైవ జ్ఞానమిచ్చినని ఈ సంగతులన్నీ చూపించుచున్నవి. నీ కుమారునికి, నీ కుమార్తెకు లేక నీ కొరకే జతను కనుగొనవలనని కోరిన ఎడల దయచేసి దైవ జ్ఞానము, కృప మరియు సహాయము కొరకు అడుగుము. దేవుని చిత్తం ఎరుగుటకు ప్రతి పరీక్షను పెట్టుము మరియు నీ అభిప్రాయము చేత, జ్ఞానము చేత లేక తీర్మానముల చేత నడిపించబడవద్దు. ఆదికాండము ఇరవై నాలుగు అరవై మూడులో ఇస్సాకు ధ్యానించుటకు లేక ప్రార్థించుటకు పొలములోనికి వెళ్ళినట్లు చదువుచున్నాం. ఎలియాజరు అతని కొరకు కన్యకను వెతుకుచుండగా ఇస్సాకు ఆ విషయమును గురించి పొలములో, ఓ ప్రభువా, నా కొరకు సరైన ఏర్పాటు చేయగలుగునట్లు ఎలియాజరును నడిపించుము అని అతడు ప్రార్థించి ఉండవచ్చును. అబ్రహాము, ఎలియాజరు మరియు ఇస్సాకును ప్రార్థించి ఈ రీతిగా వారు దేవుని చిత్తమును కనుగొనగలిగిరి. ఇది నీకు మాదిరిగా నుండనిమ్ము. ఈ విషయములో ఏ పొరపాటు చేయవద్దు. ఎందుకనగా సరి అయిన జతను ఏర్పాటు.